Hi friends, welcome back to our YouTube channel. ముందుగా అందరికీ బిలేటెడ్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ మేమైతే భోగి రోజు అయితే పోయినామన్నమాట. మా అత్త వాళ్ళు అందరూ కలిసి అమ్మ వాళ్ళ ఇంటికే పోయినాం ఈసారి సంక్రాంతికి. పిల్లల్ని అయితే అమ్మ ముందే పిలుచుకొని పోయింది, సండేనే పిలుచుకొని పోయింది. మేమైతే భోగి రోజు ఈవినింగ్ అయితే పోయినాము. సంక్రాంతి ఈసారి అక్కడే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. చిన్నప్పటి నుంచి, అంటే చిన్నప్పుడు ఎప్పుడు అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం ఇట్లాంటి పండగలన్నీ. ఇప్పుడు చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ కలిసి ఇప్పుడు సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాము. ఇంక ఇక్కడైతే మా స్వీటీ వాళ్ళు అందరూ అయితే పోయినామన్నమాట ఈవినింగ్. మా పెద్దమ్మ అయితే ముందే పోయింది. ఇంకా భోగి రోజు అప్పుడు నీళ్ళు ఇడుస్తున్నారనమాట అమ్మ వాళ్ళ ఇంటి ముందర, అదే మన ఇంటి ముందర అనమాట. ఇంకా అమ్మ అయితే ఓలిగలు స్టార్ట్ చేసింది. 2.5 కేజీ ఏమో వేసిందంట ఓలిగలకి. ఇవన్నీ చేయాలి కాబట్టి పూర్ణము గ్రైండర్కి వేయించుకొని వద్దామన్నా కూడా వినలేదు, గుండు కిందే రుబ్బింది టేస్ట్గా ఉంటుందని. ఎక్కడికి పోయినా ఈ పిల్లోళ్ళు మాత్రం ఉంటారనమాట. అల్లరల్లరిగా ఉంటుంది, గోలగోల. ఉండేది నలుగురైనా ఒక 10 మంది పిల్లలు ఉన్నట్లు ఉంటుంది ఇంట్లో అయితే. ఇంక ఇక్కడ నేను ఫస్ట్ వీళ్ళకి కోన్ వేసేసి మళ్ళీ అయితే ముగ్గు వేసుకుందామని చెప్పి వేసుకుంటున్నాను. పేపర్లో అయితే వేసుకుంటున్నాను. ఇంక వీళ్ళంతా కోన్లు అయితే పెట్టుకుంటున్నారు. అప్పటికే టైం వచ్చేసి 10:30 ఏమో అవుతుంది. అయినా కూడా పిల్లలకి నిద్ర రావట్లేదు. మా ఇంట్లో అందరూ వ్లాగర్స్ అయిపోయినారు, ఒకరిని చూసి ఒకరనమాట. వీడియోలు పిచ్చి ఎక్కువైపోయింది అందరికీ. పిల్లలు కోన్లు వేసి సైలెంట్ కూర్చుంటారు కదా, ముగ్గు జోలికి రారని చెప్పి నేను ఫస్ట్లోనే కోన్ అయితే వేసేసి కూర్చోబెట్టేసినాను. కానీ వాళ్ళైతే కోన్లు వేసినా కూడా మాటినే రకాలు కాదనమాట. అందరూ అందరి లోకాలు. ఇక్కడ ఫస్ట్ బ్యాచ్ వీళ్ళైతే మా పెద్దమ్మను అమ్మ కలిసి ఓలిగలు అయితే చేస్తున్నారు. వీళ్ళు అయిపోయినాక ఇంకో బ్యాచ్ వస్తుంది చూడండి. అంతలోపల మేమైతే ముగ్గు అయితే వేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ వీళ్ళ పెద్దోళ్ళ మీటింగ్లు అయితే మామూలే, గంటలు గంటలు కూర్చొని మాట్లాడినా తీరని మాటలు అనమాట. ఇంక ఇక్కడ ఇంటి ముందర అమ్మ అయితే పేడ అలకమంటే అంత ఓపిక లేదని చెప్పేసి పేడ కలర్ అయితే వేయించింది ఆ బేబీతోనే. ఇక్కడ నేను ముగ్గేస్తుంటే వీళ్ళు నలుగురు, అంటే మామూలుగా మూడే ఉంటాయి కోతులు, ఇక్కడ నలుగురు కోతులు అనమాట. ఈ ఒక్కరు కూడా చెప్పిన మాట అస్సలు వినరు. లోపల ఇంట్లో మాత్రం ఇద్దరు పనుకొని ఉన్నారనమాట. మా ఆయనను మా మరిది ఇద్దరు పనుకున్నారు. మాకు మాత్రం నిద్ర రాదనమాట. ఇక్కడ నేను ముగ్గేస్తుంటే ఈ పేపర్లో వేసుకున్న ముగ్గు ఒకటైతే ఇక్కడ వేసిన ముగ్గు ఇంకొకటి అనమాట. అస్సలు ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. ముగ్గేసి ఫోటో తీసే వరకు కూడా ఉన్నిచ్చలేదు పిల్లలు అయితే. చూడండి ఇట్లా ఇట్లా వస్తూనే ఉంటారు. ఆ గేట్ లోపల నుంచి బయటికి తిరుగుతూనే ఉన్నారనమాట. ఒకరైపోతే ఒకరు, ఒకరైపోతే ఒకరు. ఈసారి సంక్రాంతికి ముగ్గేయడం అస్సలు ఎవ్వరికి ఇంట్రెస్టే లేదు. ఇంకో విషయం ఏంటంటే పొద్దున్నే ముగ్గులో గొబ్బెమ్మలు పెట్టే వరకు కూడా మా పిల్లలు ముగ్గులను అయితే ఉండనీయలేదు, నూకేసి పారేసినారనమాట. గొబ్బెమ్మలు పెట్టే వరకు కూడా ఉండనీయలేదు. మళ్ళీ ఇంకోసారి ముగ్గు అయితే వేసినాం పొద్దున్నే.
ఇంకా రాత్రికి సూర్యుడు ఎక్కడ వస్తున్నాడు?
వస్తాడులే రాత్రికి సూర్యుడు.
అమ్మ పెద్దమ్మ ఓలిగలు చేయడం అయిపోయింది. ఇప్పుడు నేను అమ్మ దిగినాం రంగంలోకి. ఇక్కడ ఎట్లంటే బయట అయితే ఫుల్ చలి ఉంది. ఇంకా అప్పుడు నీళ్ళు వదులుతున్నారు కాబట్టి ఇంకా చలి ఎక్కువ అయిపోయింది అనమాట. అందరికీ చలి పెడుతుంది, నాకు మాత్రం చలి పెట్టదులేండి, అది వేరే విషయము. ఈ పిల్లలైతే మేము ఎక్కడుంటే అక్కడ నలుగురు నలుగురు ఉంటారు. ఇక్కడ ఇంకా నేను అమ్మ అయిపోయిన తర్వాత బేబీను మా స్వీట్ అయితే వేస్తున్నారు. ఇక్కడ నేనైతే కోన్ వేసుకుంటున్నాను. అప్పటికే టైము 11:30నో ఏమో అవుతుంది. ఆ టైంలో కోన్ వేసుకుంటున్నాము. ఇంకా పొద్దున్నే లేసేది ఉందన్నమాట. అప్పటికి కూడా నిద్ర రాలేదు ఈ పిల్లలకైతే. ఖచ్చితంగా మేము పనుకునేసరికి 1 గంట పైనే అయిందనమాట టైం అయితే. అమ్మ అయితే ఇంక ఈ ఊరకలు చేసే లోపల పొద్దున్నేకై ఉంటే ఖచ్చితంగా మేము మధ్యాహ్నం తినాల్సి వచ్చునేమో, అందుకనేసి నైట్ చేసిందే మంచిది అనిపించింది. సంక్రాంతి రోజుకి పొద్దున్నేకైతే ఫుల్గా వచ్చేసినాయి ఇంటి ముందర కాలువలోకి నీళ్ళు. ఇక్కడే ఒక చిన్న సైజ్ బీచ్ లాగా అయితే ఉంటుంది, వాటర్ ఫాల్స్ లాగా చాలా బాగుంటుంది అనమాట వ్యూ అయితే. ఆ నీళ్ళ సౌండ్ చూడండి ఎంత బాగా వస్తుందో.
ఏమి ఏమి ఏళ్ళు నాలుగైతే ఒకటి సెట్ అయ్యా, వీళ్ళు నాలుగైతే ఒకటి సెట్ అయ్యా. ఇంకేంది?
ఇంట్రెస్టే పోతుందేమో ఆడే తలకి.
ఇంకా పోతారు. ఏడకాలి ఇప్పుడు.
అన్ని చూపెడతాను అక్కడ.
నైట్ లేట్ అయింది కదా పడుకోవడానికి, పొద్దున్న అయితే 6కి లేచినారనమాట అందరూ, 6 పైనే లేండి. ఇంక ఇక్కడ పూజలన్నీ అయిపోయిన తర్వాత చీటీలాట అయితే ఆడేసినాము. ఇక్కడ 7 ఏమో అవుతుంది. ఇంక ఈవినింగ్ గుడికి అయితే పోదామనేసి అందరూ రెడీ అయిపోయినారు. పిల్లబచ్చ గ్యాంగ్ ఆడికి పోయినా వీళ్ళంతా ఉంటారనమాట. అందరూ కలిసి గుడికి అయితే పోతున్నాము. ఇంటి దగ్గరే లేండి, ఎవ్వరూ టెంకాయలు కొట్టేది ఏం లేదు. మాకు ముట్టుంది, అందరికీ మా అమ్మ వాళ్ళకి ముట్టుంది. అసలు నేను వ్లాగ్ తీద్దామని కూడా అనుకోలేదు. ఇవన్నీ షార్ట్స్ అనమాట, రీల్ లాగా పెడదామనేసి పెడదాం అనుకున్నాను. కాకపోతే ఎందుకో ఇదొక మెమొరీ లాగా ఉంటుందనేసి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఫ్యామిలీ అంతా కలిసినప్పుడు వీడియోల మీద ఇంట్రెస్ట్ రాదు నాకైతే, అందుకనేసి షార్ట్స్ లాగా పెడదాం అనుకున్నాను. కానీ మెమొరీ లాగా గుర్తుండాలి. చిన్నపిల్లలకి ఆడుకోవడానికి గుడి అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది కాసిరెడ్డి స్వామి గుడి అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి ముందరనే ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ గుడి అంతా మట్టి ఉండేదన్నమాట, గుడి ఒక్కటే ఉండేది కాసిరెడ్డి స్వామి గుడి. ఇప్పుడు లక్ష్మీనరసింహస్వామి గుడి కూడా ఉందన్నమాట దీంట్లోనే. 3 రోజుల నుంచి ఒకటే అరుపులు. నైట్ 1 గంట 2 గంటల వరకు మేల్కొన్నాము. అరిసేసి గొంతే పోయింది.
ఏం పోజులో కూర్చున్నావో.
ఒక్కొక్కరికి ఒక కిలోమీటర్ గ్యాప్. అట్లా దగ్గర దగ్గర కూర్చోకూడదు.
అందాలు.
ఈసారి సంక్రాంతి మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు గుర్తుండిపోతుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే please like, share and don't forget to subscribe. అట్లే మీరే సంక్రాంతిని ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు, ఊరికి పోయినారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.